అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వం వారు మనకి నీటి సంఘాల ఎన్నిక నిర్వహించడానికి షెడ్యూలు ఇవ్వడం జరిగింది. ఆ షెడ్యూల్ని శ్రీ జిల్లా కలెక్టర్ గారు మా అందరికీ జిల్లాలో ఉన్నటువంటి 39 మండలాలందరికీ కూడా కమ్యూనికేట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మార్కాపురంలో ఉన్నటువంటి 8 నీటి సంఘాల అసోసియేషన్ సంబంధించినటువంటి 48 టీసీలకి, అంటే టెరిటరీ కాన్స్టిట్యున్సీలకి మనము ఈ నెల 14 తేదీ, అంటే ఈ వారంలో శనివారము మనము ఎన్నిక నిర్వహించుకోబోతున్నాం. ఇప్పుడు ఈ పాటికే మనము ఓటర్ల జాబితా ప్రచురించడం జరిగిందండి. అలాగనే ఎక్కడ ఆ ఎన్నిక నిర్వహించాలనేది కూడాను మనం ఈ పాటికే లిస్టు కూడా, వెన్యూ కూడా ఫైనల్ చేసుకున్నాం. ఆ వివరాలన్నీ కూడాను జిల్లా యంత్రాంగానికి మేము పంపించడం జరిగింది. రెవెన్యూ శాఖ నుంచి రెవెన్యూ సదస్సులు 6 తేదీ నుంచి జరుగుతూ ఉన్నాయి. రేపు ఒక్కరోజు షెడ్యూల్ ఉన్నప్పటికీ మేము ఎక్కడ కూడాను వాయిదా వేయట్లేదు. రేపు మార్నింగ్ నుండి మధ్యాహ్నం వరకు మాత్రమే ఈ యొక్క ట్రైనింగ్ సెషన్ ఉంటుంది కాబట్టి మధ్యాహ్నం వరకు ఇక్కడ రేపు మార్కాపురం మండలంలో యాచవరం అనే గ్రామంలో మనము షెడ్యూల్ ప్రకారంగా రెవెన్యూ సదస్సు కండక్ట్ చేస్తున్నాం. యాచవరము అండ్ మొద్దులపల్లి, ఈ మొద్దులపాలెము, ఈ రెండు గ్రామాలు కలిపి రేపు మధ్యాహ్నం నుంచి మేము యాచవరంలో షెడ్యూల్కి ఈ యొక్క రెవెన్యూ సదస్సు కండక్ట్ చేసుకోవడానికి ఆయా ప్రజలందరికీ కూడాను ఈ పాటికి సమాచారం అందించాం. కాబట్టి చిన్న చేంజ్ ఏంటంటే షెడ్యూల్ ప్రకారంగా రేపు రెండు చోట్ల జరగాల్సినటువంటి రెవెన్యూ సదస్సు రేపు మధ్యాహ్నం నుంచి యాచవరంలో మాత్రమే సదస్సుకి మేము ఏర్పాటు చేసుకున్నాం. అది యాచవరం ప్రజలు, అట్లాగనే మొద్దులపాలెం ప్రజలందరూ కూడాను యాచవరంకి రావాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సో మిగతా షెడ్యూల్ అంతా కూడాను కంటిన్యూ అవుతుంది. కాకపోతే అరకొర చిన్ని ఒక 2 గ్రామాల వరకు చేంజ్ చేస్తున్నాం.